నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
దగ్గరకు వచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని మనం జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలాగే మన గేటు దగ్గర ఎంట్రన్స్ లో శ్రీరక్ష హాస్పిటల్ వారి ఉచిత టెస్ట్ కూడా నిర్వహిస్తున్నారు. ఎనభై చాలా మంది ఈ ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకొని సంపూర్ణ
నా పేరు సురేష్ అండి. ఆ, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. Swift nutrition fitness hub represent చేస్తున్నాం అనమాట. సో జీవనశైలి ఎలా ఉండాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలన్న దానిపైన అవగాహన కలిగిస్తూ ఉంటాం మేము. అయితే ఇక్కడ శ్యామ్ గారు రిక్వెస్ట్ చేయడం వల్ల ఖమ్మం రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా వెయిట్ పారామీటర్స్ అవ్వచ్చు, కంప్లీట్ బాడీ అనాలిసిస్ చేసి బిఎంఐ, బిఎంఏ, బాడీలో మజిల్ పర్సంటేజ్ ఎలా ఉంది, ఫ్యాట్ పర్సంటేజ్ ఎలా ఉంది అన్నది రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అండ్ దాని తగ్గట్టుగా బ- ఆ, మన జీవనశైలి ఎట్లా కరెక్షన్ చేసుకోవాలి, అండ్ దాని తగ్గట్టు డైట్స్ ఏమేమైతే కావాలి అన్నది క్లియర్గా గైడెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మా దగ్గర నుంచి.
వాకర్స్ మిత్రులకు శుభోదయం. ఈరోజు మరి హైదరాబాద్ నుంచి వెల్నెస్ సెంటర్ వారి ఆధ్వర్యంలో మన గ్రౌండ్ నందు మన ఆహ్వానం మేరకు వారి ఇక్కడ ఉచితంగా మరి టెస్ట్ చే- చేయడం కోసం రావడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ సుదూర ప్రాంతం నుంచి హైదరాబాద్ నుంచి రావడం అనేది నిజంగా మన పెనుగొండ రావడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
సాక్సులు కూడా.
అంతేకాదు, ముఖ్యంగా రాబోయేటువంటి జబ్బులను ముందుగానే గుర్తించి మరి ఏ విధంగా మనం జీవనశైలిని మార్చుకోవాలి, టాబ్లెట్స్ లేకుండా ఏ విధంగా మనం లైఫ్ స్టైల్ ప్రకారంగా మనం డైట్ తీసుకోవాలి, చక్కని న్యూట్రిషన్ తీసుకోవాలని చెప్పేసి గొప్ప అవగాహనని మా వాకర్స్ మిత్రులు వారు కలిగించారు.
సాక్సులు కూడా తీయాలా? ఎట్లా సార్?
మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
నిత్యం ఉన్నటువంటి బిజీ లైఫ్లో ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి అవసరమైనటువంటి సూచనల కోసం గ్రౌండ్ తరపున కమిటీ వాళ్ళు పిలవటం, వాళ్ళు రావటం చాలా హ్యాపీగా ఉంది. మా ఆరోగ్యాన్ని మేము మర్చిపోయి తిరుగుతున్నటువంటి ఈ బిజీ లైఫ్లో మళ్ళీ ఆరోగ్య సూత్రాలు ఎలా పెంచుకోవాలి, న్యూట్రిషన్ గురించి, వెయిట్ గురించి, కొలెస్ట్రాల్ గురించి చెప్పడానికి కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు.
మన
ముఖ్యంగా కమిటీ తరపున ఈ యొక్క హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు.
గ్రౌండ్ రెండు ఉచిత ఆరోగ్య.
హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ అండ్ ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది రూపాయలకి full body checkups. Full body checkup అంటే బాడీకి సంబంధించిన విటమిన్ బి ట్వెల్వ్ కానీ, లేకపోతే బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్ కానీ, లేకపోతే బీపీ షుగర్స్ ఉన్నాయా, ఉంటే ఏ లెవెల్లో ఉన్నాయి, అవన్నీ వన్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం సార్. లో కాస్ట్లో, తక్కువ తక్కువ బడ్జెట్లో మొత్తం full body checkup sir. Sriraksha వారి శ్రీరక్ష వారి ఆధ్వర్యంలో ఎనభై ఎనభై రెండు రకాల టెస్టుల్ని ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది రూపాయలకి మనం చేయడం జరుగుతుంది సార్. జ- జనాలకి సేవ చేయడం కోసం యాక్చువల్గా ఏంటంటే లో కాస్ట్లో, తక్కువ బడ్జెట్లో ఫుల్ బాడీ చెకప్ అని. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫార్టీ ఇయర్స్, ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత షుగర్స్, బీపీస్, తర్వాత బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్ ఎంత ఉందో తెలుసుకోవడం ఒకటి, విటమిన్ బి ట్వెల్వ్ లేడీస్లో అనుకోండి కామన్గా బోన్స్ స్ట్రెంత్ ఎంత వీక్ ఉందో, తర్వాత అదొకటి, తర్వాత కార్డియాక్ అంటే గుండెకి సంబంధించిన పనితీరు ఎలా ఉందో చూసుకోవడం, ఇవన్నీ ఒక ము- ముఖ్య ఉద్దేశంతో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత జనాలు ఏమైందంటే తక్కువ ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ ఒకసారి ఫుల్ బాడీ చెకప్ చేయించుకుంటే దానివల్ల జనాలకు ఉపయోగపడుతుంది అన్నట్టుగా. తక్కువ బడ్జెట్లో మనం మరీ కాకుండా ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది టుడీకో కానీ, ఈసీజీ కానీ, తర్వాత B vitamin B twelve, D three, దానికి సంబంధించిన టెస్టులన్నీ మనం మొత్తం ఎనభై ఎనభై నాలుగు రకాల టెస్టులు ఉంటాయి. అవన్నీ మనం ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది రూపాయలకి చేస్తున్నాం సార్. ఈ రోజు వాటికి బీపీ, షుగర్, వెయిట్, బిఎంఐ అంటూ బాడీ మెజర్మెంట్కి సంబంధించి, అంటే మన బా హైట్కి తగ్గట్టు వెయిట్, తర్వాత కరెక్ట్గా ఉన్నామా లేదా చూడడం జరుగుతుంది సార్. షుగర్, బీపీ అనేది ఫ్రీగా చేస్తున్నాం. పల్స్. నా పేరు శ్రీకాంత్.